Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. హిందూ హల్దీ వేడుకలో నక్షత్ర గగన్ హీరో అంటూ, హీరోలకి హీరో అంటూ, అమ్మాయి ప్రాబ్లంలో ఉంటే కాపాడాడు కాబట్టి హీరో, మళ్ళీ పెళ్లి చెడిపోతుందని తెలిసి ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు కాబట్టి హీరోలకి హీరో అని నక్షత్ర గగన్ని అందరి ముందు పొగిడేస్తూ ఉండగా అపూర్వ కోపం తట్టుకోలేక నక్షత్రాన్ని చెంప మీద నుంచి లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. దాంతో నక్షత్ర షాక్ అవుతూ, ఏంటమ్మా నన్ను నువ్వు కొట్టడం ఏంటి అని అంటుండగా, నువ్వు కాబట్టి చెంప దెబ్బతో వదిలిపెట్టాను, వేరే వాళ్ళు అయ్యుంటే ఈ పాటికి చంపేసేదాన్ని, వాడు కావాలనే పెళ్లి చెడిపోవాలనే ముందు వెళ్ళి కొట్టాడు, ఇక నలుగురు ఎక్కడ ఉమ్మేస్తారేమోనని మళ్ళీ వెళ్ళి ఎవరికి తెలియకుండా క్షమాపణ చెప్పేస్తాడు, అది కూడా ఒక హీరోయిజమేనా అని అపూర్వ చెడామెడ నక్షత్రాన్ని తిట్టేస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలకి ఎవరు అడ్డు చెప్పలేకపోతారు. ఇక మీరేం చూస్తున్నారు కానివ్వండి అని అంటూ అపూర్వ అందరినీ తిట్టడంతో మీరా రండి పసుపు రాయండి అని అనేస్తుంది. ఇక అందరూ వచ్చి ఇందుకి మెల్లిగా పసుపు రాస్తూ ఉండగా అపూర్వ కోపంగా, ఇలా రాస్తే ఎప్పటికవుతుంది, ఇలా నలుపెక్కడా పోతుంది అని అంటూ ఇందు చేయిని పట్టుకొని పసుపుని గట్టిగా రుద్దుతూ ఉంటుంది. బర్రని తోమినట్టుగా తోముతూ ఉంటుంది అపూర్వ. అది చూసి బిందు ఇలా అనుకుంటూ ఉంటుంది, నక్షత్ర పైన బ్యాలెన్స్ ఉన్న కోపాన్ని అత్తయ్య దీని మీద చూపిస్తున్నట్టుంది, దీని పనౌట్ అని బిందు అనుకుంటుంటుంది. మరోవైపు నక్షత్ర ఫ్రెండ్స్తో మీటింగ్ పెడుతుంది. ఇక అమ్మ కొట్టిందని చెప్పేస్తూ ఉంటుంది. అమ్మ కొడితే ఏడవకుండా ఇలా ఉన్నావేంటి అమ్మ నిన్ను కొట్టడం ఏంటే, ఆంటీ అసలు పల్లెత్తి మాట కూడా అన్నది కదా నిన్ను, మరి కొట్టినందుకు బాధపడకుండా అంత సంతోషంగా ఉన్నావేంటి, నువ్వేం చేసావే అని ఫ్రెండ్స్ నక్షత్రాన్ని నిలదీస్తూ ఉండగా మా బావ గురించి గ్రేట్గా మాట్లాడాను అని నక్షత్ర చెప్పేస్తుంది. ఎవరు చెర్రియా అని వాళ్ళు అడుగుతుండగా కాదు గగన్ బావ అని అనేస్తుంది. ఏంటే మీ బావ గురించి మాట్లాడితేనే అంతెత్తులా ఫైర్ అయ్యేదానివి, గగన్ తెచ్చిచ్చిన హ్యాండ్ బ్యాగ్ని కూడా తగలబెట్టేశావు, ఇప్పుడేమో గగన్ అంటే ఏదేదో హీరో అంటూ మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది నీకు, అసలు ఈరోజు నీ నోటి నుండి వినకూడని మాటలన్నీ వింటున్నానే, ఏమైందే అని ఫ్రెండ్స్ అంటుండగా, ఏం లేదు మా బావ మంచితనం ముందు నాకు తెలియదు, ఇప్పుడు తెలిసి లవ్ చేస్తున్నా అని అనగానే ఫ్రెండ్స్ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది నీకు, ఈ విషయం మీ అమ్మకి చెప్పావా, అప్పుడు కొట్టడం కాదు ఏకంగా చంపేస్తుంది అని అంటుండగా, మా అమ్మ నన్ను కొట్టినా తిట్టినా చంపినా నేను మా బావనే లవ్ చేస్తా, పెళ్లి చేసుకుంటా అని నక్షత్ర వయ్యారాలు ఒలకబోస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ కోసం ప్రేమగా వంట చేసి సైట్కి తీసుకొస్తుంది. పైన గగన్ కన్స్ట్రక్షన్ గురించి ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక కిందున్న భూమి గగన్ గారు గగన్ గారు అని గట్టిగా అరవడంతో ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు గగన్. కిందికి రండి అని సైగలతో చెప్తూ ఉంటుంది భూమి. ఆగు అని అంటున్నా కూడా వినకుండా గగన్ గగన్ అని అరుస్తూనే ఉంటుంది భూమి. ఇక దాంతో కింద మాట్లాడుకుందాం రండి అంటూ గగన్ తన వర్కర్స్ని తీసుకొని కిందికి దిగి వస్తాడు. ఇక ఎందుకు వచ్చావు అని గగన్ అడుగుతుండగా మీకోసం భోజనాన్ని తీసుకొచ్చాను అని అనేస్తుంది భూమి. అందరికా అని గగన్ అంటుండగా లేదు మీకే అని భూమి అంటుంటుంది. నేనేమైనా బక్కాసురుని బ్రదర్ అనుకున్నావా అంతలా తీసుకొచ్చావు అని గగన్ తిడుతుండగా తినే అంతవరకు తినండి అని భూమి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ గగన్ అయినా నిన్నెవరు తీసుకురమ్మన్నారు, ఆర్డర్ చేసుకునేవాడిని కదా, ఎందుకు తీసుకొచ్చావు అని కోపంగా మాట్లాడుతుండగా అవును హాస్పిటల్ ఫుడ్ తిని హాస్పిటల్లో పడుకోవాలని కోరికగా ఉన్నట్టుంది, అందుకే బయట ఆర్డర్ చేసుకుంటానంటున్నారు అని అనేస్తుంది భూమి. అయినా నిన్నెవరు తీసుకురమ్మన్నారు అని అనగానే మీకోసం నేను తప్ప ఎవరు తీసుకొస్తారు అనగానే గగన్ షాక్ అవుతుంటాడు. అదే అదే ఆంటీ తీసుకెళ్ళమన్నారు అని భూమి అనేస్తుంది. సరే అక్కడ పెట్టి వెళ్ళు అని గగన్ అంటుండగా అమ్మో లేదు తినిపించి తీసుకురమ్మన్నారు అని భూమి అంటుండగా నన్నా అని గగన్ అనేస్తాడు. కాదు క్యారియర్ అని భూమి అంటుంటుంది. సరే వెళ్ళు అక్కడ సర్దుపో వస్తున్నాను అని గగన్ అనగానే ఇక అలాగే అంటూ అక్కడ టేబుల్ పైన అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటుంది ఈ భూమి. ఇక గగన్ వర్కర్స్తో మాట్లాడుతూ ఉండగా ఇప్పుడు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని తనంతట తానే తినేస్తాడు. అందులో ఏముంది, ఇప్పుడు నేను తినిపించాలి అంటే ఏదో ఒక ఐడియా వేయాలి అని అనుకుంటూ అక్కడున్న వార్నిష్ బాటిల్ని చూస్తూ క్యాప్ తీసి స్మెల్ చూసి అమ్మో ఛీ చండాలంగా ఉంది, ఇప్పుడు కనుక ఇది ఆయన చేతుల్లో మీద పోస్తే సచ్చినా తినరు ఆయన చేతులతో అని అంటూ ఆ వార్నిష్ బాటిల్ని ఆ టేబుల్ మీద పెడుతుంది. ఇక మళ్ళీ వర్క్లో నుండి గగన్ రాకపోవడంతో ఒక గరిట పట్టి సౌండ్ చేస్తూ ఉంటుంది. ఆగు అని గగన్ అంటున్నా కూడా టైం అవుతుంది రండి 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 అంటూ అలాగే సౌండ్ చేస్తూ ఉంటుంది. నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి గగన్ భూమి దగ్గరికి వచ్చి ఆగమన్నానా నీకు వినబడట్లేదా, ఒక్కసారి చెప్తే వినబడదా అని గగన్ అంటూ ఉండగా టైం వన్ అయింది ఇంకా ఏంటి తినాలి కదా హెల్త్ చూసుకోవాలి కదా అని అంటూ గగన్ చూడకుండానే గగన్ చేతుల మీద వార్నిష్ పోసేస్తుంది భూమి. ఇక చీ ఇదేంటి వాటర్ కాదు అని అనగానే హ్యాండ్ వాష్ లిక్విడ్ ఏమో అనుకున్నాను అని అనేస్తుంది భూమి. ఇక స్మెల్ చూసి ఛీ ఇది వార్నిష్ నేను ఇప్పుడు ఎలా తినాలి అని అంటూ ఉండగా ఇక వాటర్ వంపేస్తుంది గగన్ చేతుల మీద భూమి. అయినా పోదు, ఇంకా నురుగా వస్తూ ఉంటుంది. ఇదేంటి అని అంటుండగా నువ్వు చేసిన పని ఏ ఒక్క పని కూడా సరిగ్గా చేయవు కదా అని గగన్ తిడుతూ ఉంటాడు. ఒక నాప్కిన్ ఇచ్చి మీరు తుడుచుకోండి అని అంటుంది భూమి. ఇక అక్కడ స్పూన్ ఉంటుంది చూడు, నేను తింటాను అని అంటుండగా తీసుకురాలేదు అని భూమి అనేస్తుంది. ఏంటి అని గగన్ అరుస్తుండగా ఎందుకంతలా కోప్పడుతున్నారు, నేను తినిపిస్తాను రండి అని అనేస్తుంది. ఇక చేసేది లేక గగన్ వచ్చి కూర్చొని ఫోన్ మాట్లాడుతుండగా వడ్డించి కలుపుతూ ఉంటుంది భూమి. ఇక గగన్ మాట్లాడుతూనే ఉండడంతో గగన్ చేతిలో నుండి ఏదో చనువుగా ఫోన్ని లాక్కొని తినిపిస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి చేష్టలకి గగన్ కూడా కాస్త షాక్ అవుతాడు. ఇక అలా తినిపిస్తూ ఉంటుంది భూమి గగన్కి. గగన్ కూడా భూమి ప్రేమని ఫీల్ అవుతూనే తింటూ ఉంటాడు. ఇంతలో నక్షత్ర వచ్చి భూమి గగన్కి తినిపించడం చూసి షాక్ అయి దగ్గరికి వచ్చి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది భూమిని. నువ్వేంటిక్కడ అని భూమి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక కోట్ తీసుకొచ్చాను అని అంటుండగా ఏది మరి అని భూమి అడుగుతుండిద్ది. కొలతల కోసం వచ్చాను అని అంటూ వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండగా గగన్ మధ్యలోకి వచ్చి ఆపండి అని అనేస్తాడు. కోటేది అని గగన్ అంటుండగా కొలతలు కావాలి అన్నాడు టైలర్ అని అంటూ టేప్ తీసుకొచ్చాను అని అంటూ గగన్ పర్మిషన్ కోసం కూడా ఆలోచించగా కొలతలు తీసుకుంటుంది నక్షత్ర. ఇలా కొలతలు తీసుకునే వంకతో గగన్ని టచ్ చేస్తూ ఉండగా భూమి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నడుము సైజ్ చూస్తూ ఉండగా నడుము అవసరం లేదనుకుంటా అని అంటుండగా అన్నీ కావాలి అని అంటూ జిమ్ బాడీయా, రోజు జిమ్ చేస్తావా అని అంటుండగా నీకనవసరం అని భూమి అనేస్తుంది. అయినా నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అని నక్షత్ర అడుగుతుండగా నేను ఆయన మనిషిని కాబట్టి అని భూమి అనేస్తుంది. ఆ మాటతో గగన్ నక్షత్ర షాక్ అవుతుండగా ఆ ఇంటి మనిషిని ఆంటీ నన్ను జాగ్రత్తగా చూసుకోమన్నారు అని అంటూ ఉంటుంది భూమి. ఇక పాయింట్ కొలత కూడా తీసుకొని మళ్ళీ వస్తా అని అంటూ నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇక గగన్ వచ్చి కూర్చోగానే కోపంగా తినిపిస్తూ అది రాగానే అలా కొలతలు ఇచ్చేస్తారా, మగవాళ్ళని పంపించమని చెప్పరా అని గగన్ని తిడుతూ ఉంటుంది భూమి. ఇక గగన్ ఆ ఫోర్స్కి తట్టుకోలేకపోతాడు. ఇంకొకసారి చెప్తానులే అని అంటుండగా అంటే మళ్ళీ మళ్ళీ ఆ పిల్ల ఇక్కడికి రావాలి అనుకుంటున్నారా, అంతేలేండి, పక్కనున్న వాళ్ళకన్నా దూరంగా ఉన్న వాళ్ళకే ఎక్కువ విలువ కదా అని అంటూ ఆ కోపాన్నంతా గగన్ పైన చూపిస్తూ స్పీడ్గా తినిపిస్తూ ఉంటుంది భూమి. ఇక గగన్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ప్లాన్ చేసి అపూర్వ భూమి ఫోన్ని తీసుకుంటుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.